రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరికిణి కట్టి, సుక్కల వరసలు పెట్టి, సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి, ఎడ్లతో పరుగులు పెట్టి, ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ, ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగి మంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి, సంతోషాలకే శ్రీకారం చుట్టి, తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ, పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు, పచ్చని పొదరిల్లు, పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు, పరిమళాలు జల్లు, వేలాది పూల కల్లాపిని జల్లు. ఏరువాక ఎదల మీద పంటలు తీసి, సంచార జాతికింత దానం చేసి, గోమాత భూమాతల పూజలు హరిదాసుల కీర్తనలు గానం చేసి,
నల్లని నువ్వులేమో పెద్దలకు తర్పణము, బొమ్మల కొలువులోన కొలువు తీరే పసితనము.
పసుపు కుంకుమలే పడతులకు వాయనము, గగనం తాకునమ్మ గాలిలోన పతంగము.
స్వర్గానికి భూమి తెరిచిన ద్వారం, ఉత్తర దిక్కున బానుడి సంచారం, తెలంగాణ ఆంధ్రులకు చెరిపెను దూరం.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు గొబ్బెమ్మల.
ఈ సంవత్సరం కూడా మహిళలని ఉత్సాహపరచాలి. ఈ నూతన సంవత్సరం సంక్రాంతి పండుగని గొప్పగా జరుపుకోవాలని సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన మన ముగ్గుల పోటీని, ఎందుకంటే మన ఇంటి ఆడపడుచులకి ఈ పండగ ఎంతో గౌరవప్రదమైంది. మనం ముగ్గు చూడంగానే ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కానీ బయటకు వచ్చేటప్పుడు కానీ ఆ ముగ్గు ఉత్సాహపరుస్తుంది, ఆనందపరుస్తుంది. అలాగే ఈరోజు గోవర్ధనాచారి గారు వారు గతంలో ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినప్పుడు కూడా ఈ వార్డు ప్రజలకి అన్ని విధాలుగా అతని వృత్తి ఆర్ఎంపీగా సేవలు అందించకుండానే అనేక రకాలుగా ప్రతి విషయంలోనూ కూడా అందుబాటులో ఉంటూ ఈ వార్డుకు సేవలు అందిస్తా ఉన్నారు. వారి ఈ సేవా దృక్పథానికి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరు ముఖ్యంగా ఈ ముగ్గులు వేసే దాంట్లో మహిళా మనులందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడే వదిన గారు చెప్తా ఉన్నారు, ఎందుకంటే ముగ్గురు చాలా మంది బాగా వేసారు, దాంట్లో ఎంత లేదన్న ఒక 15-20 అన్న బెస్ట్ ప్రైజ్ అంటే మొదటి బహుమతికి తీసిపోవు. కానీ ఈ దాతలకి ఎవరైతే ముగ్గులు వేశారో ముగ్గులు వేసిన వాళ్ళని ఒకటి ఖచ్చితంగా సెలెక్ట్ చేయాలి. కాబట్టి ఒకటి కాదు, వారి రిక్వెస్ట్ మేరకు గోవర్ధనాచారి గారిని ఒప్పించి చిన్న చిన్న అంటే పొరపాట్లు జరగవు. ఒక మనిషికి ఎర్ర కలర్ ముఖ్యమైతే నచ్చితే ఒకరికి గ్రీన్ కలర్ నచ్చుతుంది, కొంతమందికి ఎల్లో కలర్ నచ్చుతుంది. కలర్లో నచ్చి ఆనందంగా ఉండి వాళ్ళకి నచ్చింది మొదటి ప్రైజ్ ఉండొచ్చు, కానీ రాంది మొదటి ప్రైజు లేకపోతే తీసేసేది కాదని అర్థం.
ఈ 22వ వార్డులో ఈ రోజు ముగ్గుల పోటీ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మన గోవర్ధనాచారి గారు ఎంతో ఆనందంతో నిర్వహించేవారు. ఈ ముగ్గుల పోటీలు ఈ హైందవ సాంప్రదాయానికి చాలా ముందంజలో ఉంటాయి. నానాటికి ఇప్పుడు ఈ ముగ్గులు ఈ వేయటం ఇవన్నీ కూడా మన యువత ఆడపడుచులందరూ కూడా మర్చిపోతున్నటువంటి తరుణంలో ఈ సంక్రాంతి సందర్భంగా ఈ ముగ్గుల పోటీలు అనేవి వస్తున్నాయి. ఇది ముగ్గు ఇంటి ముందులో మనం ముగ్గు వేసుకోవటం వలన ఎలాంటి రోగాలు అదేవిధంగా క్రిమి కీటకాలు ఇంట్లోకి రాకుండా ఈ ముగ్గు అనేది ఒక లక్ష్మణ రేఖగా ఉండటానికి దోహదపడుతుంది.
ఈరోజు ఒక వారం రోజులు ఉంది ఇంకా సంక్రాంతి. ఈరోజే ఆయన వార్డులో హనుమాన్పేటలో సంక్రాంతి వాతావరణాన్ని నెలకొల్పిండు. మహిళలందరూ కూడా, అందరు అక్క చెల్లెలందరూ కూడా పిలువగానే దాదాపుగా 40 మంది పైగా ముగ్గులేసి వారి యొక్క ఏదైతే ఉందో నైపుణ్యతని ప్రదర్శించినటువంటి వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మన పాడి పంటలన్నీ కూడా మన ఇంటికి వచ్చిన సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి పండుగే సంక్రాంతి పండుగ. అందరం చాలా సుఖ సంతోషాలు, అంటే మనం వేసిన పంట మన ఇంటికి వచ్చి మనము ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా చాలా సుఖ సంతోషాలతోటి వెరజల్లుతున్నటువంటి ఆ టైంలో పెట్టినటువంటి పండగ ఈ సంక్రాంతిని మనందరం కూడా చాలా గొప్పగా చేసుకోవాలని, దీంట్లో ముఖ్యంగా ఏ పండగ లేని ప్రత్యేకత ఇంటి ముందల గొబ్బెమ్మను పెట్టడం, ముగ్గులేయటం, అదేవిధంగా తెల్లవారుజామునే లేచి దాదాపుగా అందరు మహిళలు ఎప్పుడు 4 గంటలకే లేచి ప్రతి ఇంటి ముందల ఒక అద్భుతమైన ముగ్గులు వేసుకొని మన సంస్కృతిని, హైందవ సంస్కృతిని ముందుకు తీసుకుపోతున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళకి ఖచ్చితంగా బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే first prize, second prize, third prize అనేది ఒక దానికి ఏదో మనం ఒక గుర్తింపు అనేది ఉండాలనే ఉద్దేశంతో అన్ని ముగ్గులు కూడా చాలా బాగున్నాయి. ఖచ్చితంగా అందరు మహిళలు చాలా చక్కగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరూ కూడా ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అన్నగారు అన్నగారికి ప్రత్యేకంగా మన మహిళలందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మహిళల్లో ఉన్న కళని వెలికి తీయడం అంటే చాలా మంచి విషయం. ఇప్పుడు ఆయన కౌన్సిలర్గా లేకపోయినా కూడా మీకు కరోనా టైంలో కానీ తర్వాత కానీ ఎప్పుడు మీ వెన్నంటి ఉండి మరి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీరు అన్నగారికి ఎప్పుడు తోడు ఉండాలి. మీ మంచి చెడు ఎప్పుడు కూడా చూస్తారు. ఎప్పుడు కూడా మాకు మరి ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చినప్పుడు వార్డు విషయాలు చర్చిస్తారు అన్నగారు. అందుకని మీకు ఎటువంటి క్లిష్ట సమయంలో కూడా అన్నగారు మీకు తోడుంటారు కాబట్టి మీరు అన్న వెన్నంటి ఉండాలని కోరుకుంటున్నాను.
2వ వార్డు ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ముగ్గులు చాలా బాగా వేశారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ సెలక్షన్ చేసామని ఎవరు తప్పుగా ఫీల్ అవ్వకండి, మమ్మల్ని ఏమనుకోకండి. ఎవరు వేసింది కూడా మాకు తెలియదు, మేము నెంబర్లే చూసాము. ఎవరు ఏ ముగ్గు వేసారనేది నేను ఫేసులు కూడా చూడలేదు, మళ్ళీ ఎవరన్నా ఫీల్ అవుతారేమోనని ఎవరు తప్పుగా భావించకండి. అందరి ముగ్గులు బాగున్నాయి, చాలా బాగా వేశారు అందరూ. ప్రతి సంవత్సరం ఇట్లానే కంటిన్యూ అవ్వండి. మన సంక్రాంతి పండుగ బాగా చేసుకోండి. గోవర్ధనాచారి గారి వాళ్ళ భార్య తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాము సార్.
గోవర్ధనాచారి గారు ఎప్పుడు మేము ఎన్నంటే ఉన్నారు కాబట్టి ఆయనకు పూర్తిగా మీరు కూడా సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను.
అట్లే ఈరోజు ఈ కార్యక్రమము ఎప్పుడో నేను అనుకున్నాను. ఈరోజు నాకు ఒక ఆపద వచ్చిందని చెప్పి నేను అనుకున్న కార్యక్రమాన్ని పెండింగ్ పెట్టడం నాకు ఇష్టం అనిపించలేదు. నా మనసు బాధ అనిపించింది. ఎందుకంటే ఇంటి పరిస్థితి బాగాలేకుండా ఈరోజు ఈ కార్యక్రమము ఎందుకు పెడుతున్నారు, ఇతనికి ఏం పని లేదా అని చాలామంది కూడా అనుకోవచ్చు. కానీ నేను మాట అంటే ఒక మాట మీద నిలబడతా తప్ప ఎప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా మాట తప్పను, మాట తప్పలేదు. నేను చిన్నప్పటి నుంచైనా పెరిగిన వాతావరణం కూడా ఎవరికి అన్యాయం చేయలేదు, న్యాయంగానే అన్ని రకాలుగా అందరికీ సహకరించిన నా సహకారానికి, నా యొక్క కృషికి మీ అందరికీ చేసిన సేవలు మీరందరికీ తెలుసు. ఏ కుటుంబం కూడా ఇది నా కుటుంబము, నా కుటుంబం కంటే నేను వాళ్లకు నేను ఎక్కువనే అనుకుంటున్నా. ఎందుకంటే నా కుటుంబంలో నా ఇంటి సమస్య కంటే కూడా ప్రతిరోజు కూడా వారికి చిన్న దగ్గుబడి చెంబట్టినా ఏ ఇబ్బందులు వచ్చినా అనుక్షణము వారికి వెన్నంటిగా ఉండి వారు పిలిచిన ప్రతి క్షణంలో ఒక 5 నిమిషాలలో వాళ్ళ ఇంటి ముందర ఉంటా. అదేవిధంగా నా సేవా కార్యక్రమాలతో పాటు ఈ పార్టీలోకి ఎంటర్ అయ్యేటువంటి అవకాశం వచ్చింది. ఇది కూడా ప్రజాసేవ కదా. ఈ ప్రజాసేవలో ప్రభుత్వ పరంగా మనకు వచ్చేటువంటి ప్రతి నిధులు కూడా మన వాతావరణానికి, మన హనుమాన్పేట కాలనీ డెవలపింగ్కి అన్ని రకాలుగా మనకి ఏ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ మన బిఎల్ఆర్ అన్నగారి సహకారంతో తీసుకున్నాను. ఎందుకంటే మీ అందరి ఆశీర్వచనం ఈ రోజు నాకు ఉండాలి. ఎందుకంటే ఎంతో ఆపదలో ఉండి కూడా ఎందుకు చేస్తున్నానంటే మీ ఆశీర్వచనం కోసము, మీరందరినీ ఒక సమూహంగా చూడాలనేటువంటి ఒక సంకల్పంతో మీ అందరి మధ్యలో నేను ఈ బహుమతి ప్రదానం చేయడానికి ఆడపిల్లలకు ఉన్నటువంటి నైపుణ్యాన్ని, దాంట్లో ఉన్నటువంటి తారతమ్యాలు లేకుండా అందరినీ సమభాగాలుగా నేను చూస్తూ ఉన్నటువంటి వ్యక్తిని, మీ అందరి హృదయాల్లో నేను ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి మీకు ఎక్కడ కూడా అరమరిక లేకున్నట్ట నేను ప్రతిరోజు కూడా సేవా కార్యక్రమాలతో ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా కొనసాగిస్తా.